నిజంగా మీరు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బిడ్డలైతే తెలంగాణ రైతుల గోసలు మీరు పట్టించుకోదలుచుకుంటే, తెలంగాణ రైతుల గోసలను తీర్చాలనే తపన మీ పార్టీకి ఉంటే ఇలా రైతులకు సంబంధించినటువంటి ఎరువుల సరఫరాకు సంబంధించిన అంశం మీద వెంటనే స్పందించి కేంద్ర మంత్రిని విజ్ఞాపన చేస్తారా, బెదిరిస్తారా, దండం పెడతారా, చేతనైద్దా చేత కాదా, కాకపోతే మమ్మల్ని మేము రమ్మంటారా? ఏదేమైనా ఇలా తెలంగాణ రైతులకు అవసరమైనటువంటి ఈ చివరి దశలో ఒక నెల రోజుల పాటు ఇటు వరి, పత్తి ఇత్తనాలకు సంబంధించినటువంటి దిగుబడులకు సంబంధించిన ప్రభావం పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి రాజకీయ కక్ష ఉంటే తెలంగాణ ప్రభుత్వం మీద ఇంకేదైనా విధంగా తీసుకోండి. రాజకీయ వేధింపులు చేయదలుచుకుంటే తెలంగాణ ప్రభుత్వాన్ని, ప్రజా ప్రజలను ఇంకో రకంగా వేధింపులకు గురి చేయండి. కానీ నేరుగా రైతుల మీద ప్రభావం పడుతూ, రైతులు ఇబ్బంది పడుతూ, రైతులు రోడ్ల పొంటి తిరిగే పరిస్థితి రావడానికి కారణమైన బీజేపీ స్పందించకపోతే నేను రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షునికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరూ కూడా కోరుకుంటున్నాం, త్వరలోనే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కార్యాచరణ తీసుకొని ఎలా రైతుల సహకారంతో ఒత్తిడి తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. మంచి మాటగా సామధాన భేద దండోపాయాలుగా అనేక సందర్భాలు విజ్ఞప్తి చేసినాం. ఈ హెచ్చరికగా భావించుకోండి. ఇలా రైతుల పక్షాన్ని నిల్చునేటువంటి పార్టీగా, రైతులకు అండగా ఉండేటువంటి పార్టీగా, కాంగ్రెస్ పార్టీగా భారతీయ జనతా పార్టీని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బాధ్యత మీది. బాధ్యతను విస్మరించి వ్యవహరించకండి. బాధ్యతను విస్మరించడం వల్ల తెలంగాణ రైతాంగానికి నష్టం జరుగుతోంది. అన్నదాత కష్టాల్లో ఉంటే రేపు తెలంగాణ ప్రజలకు కష్టాలు వస్తాయి. ఇలా దిగుబడి తక్కువైతే రాష్ట్ర ఆదాయం మీద, రైతుల ఆదాయం మీద, తదుపరి రాష్ట్ర మొత్తం వ్యవస్థ మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ కనీస జ్ఞానాన్ని కోల్పోకుండా ఈరోజు వెంటనే తెలంగాణ రైతులకు అవసరమైనంత ఎరువుల్ని డిమాండ్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవసాయ శాఖ ప్రతిపాదనల మేరకు యుద్ధ ప్రాతిపదికన పంపమని, లేనట్టయితే తగిన మూల్యం, రైతుల కోపం, రైతుల ఆగ్రహానికి గురి కావాల్సినటువంటి బాధ్యత బీజేపీదే అనే మాటని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వయంగా ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రులను కలవడం కావచ్చు, మంత్రులకు టెలిఫోన్ ద్వారా విజ్ఞప్తి చేయడం కావచ్చు, అధికారులతో సమీక్ష చేయడం కావచ్చు, అనేక సందర్భాల్లో వ్యవసాయ శాఖ మంత్రిగా వారు స్వయంగా మా పార్లమెంటు సభ్యులు పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులు, ఎనిమిది మంది లోక్సభ రాజ్యసభ సభ్యులు కలిసి అక్కడ పార్లమెంటు వేదికగా నిరసనలు చెప్తా ఉన్నారు, డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా కలిసినారు. మేము కూడా అనుప్రియ పటేల్ గారిని కలిసి విజ్ఞాపన చేయడం జరిగింది. ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం, ఎరువుల సరఫరాకు సంబంధించి ఎవరో అడిగే వరకు, రైతులు ఉద్యమించే వరకు ఎందుకు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు నిర్లక్ష్యానికి చేస్తూ ఉన్నారు? ఈరోజు మేము అనుకుంటా ఉన్నాం, రైతులు క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ ఉద్దేశపూర్వకంగా రైతులను వేధిస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పేరు రావడంతో దాన్ని ఏ విధంగా డిస్టర్బ్ చేయాలని ఒక ప్లాన్ చేసుకుందా అనేటువంటి ఒక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. లేనట్టయితే ఇది ఫెడరల్ సిస్టంలో రాజ్యాంగంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. రాజ్యాంగ స్ఫూర్తి చెప్తా ఉంది, దేశము రాష్ట్రము కలిసి నిర్వహించాల్సిన పనులకు సంబంధించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత ఉంటుంది. కానీ ఇక్కడ పూర్తిగా ఈ ఫెడరల్ సిస్టంలో, ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో రాజ్యాంగమైనటువంటి విధుల నిర్వహణ యొక్క కేటాయింపుల్లో ఎరువులు నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం బాధ్యత. మరొక్కసారి చెప్తున్నా, ఎరువుల నిర్వహణ, తయారీ, భాగస్వామ్యము, పంపిణీ వ్యవస్థ అంతా కేంద్ర కనుసన్నల్లోనే జరుగుతుంది. తెలంగాణ రైతులకు చేతులు జోడించి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలంగాణ రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల సమస్య భారతీయ జనతా పార్టీ పాపం, భారతీయ జనతా పార్టీ కుట్ర ఫలితం, భారతీయ జనతా పార్టీ నిర్లక్ష్యం ఫలితం ఇలా తెలంగాణ రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఎరువుల కొరత. కాదంటే అసలు రామచంద్రరావు గారికి అయితే ఆ ఆ సోయి కూడా లేదు, రైతుల పట్ల అవగాహన కూడా లేదు, ఏం మాట్లాడుతున్నో తెలియదు, పూర్తిగా కనీసం ఆలోచన కూడా లేదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల కొరత మీద ఒక్కనాడన నీ పార్టీని డిమాండ్ చేసే బాధ్యత నీకు లేదా? రైతులు తెలంగాణ బిడ్డలైతే మాత్రం రాజకీయాలకు వాళ్ళకి ఎవరు సంబంధమా? భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రూలింగ్లో ఉన్న పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణ రైతులను ఎరువుల పరంగా ఆదుకోవడానికి నువ్వు చేపట్టిన పాత్ర, తీసుకున్న నిర్ణయం ఒక రాష్ట్రం లేక బయట పెట్టమని అడుగుతా ఉన్నాం. ఇది తెలంగాణ రైతులు గమనించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం తెలంగాణ రైతులకు కష్టం ఏ విధంగా కలుగజేస్తుందో యావత్ తెలంగాణ రైతులు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎటువంటి రైతుల కోత అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకుంది.
ఒకటి రావాల్సింది కృత్రిమ కొరత అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది.
చూడు, ఇప్పుడు కూల్ కూలిచ్చి తన్నించుకునేవాడు ఉన్నాడు.
బీజేపీ ప్రకటించారు.
మేము కృత్రిమ కొరత సృష్టించడం ద్వారా మా మీద నిరసనలు చెప్పించుకునేటువంటి బుద్ధి జ్ఞానం లేని రాజకీయ పార్టీ నాయకుడు ఎవడన్నా ఉంటాడా? ఏ ఏం ప్రశ్న అది? వానికి జ్ఞానం ఉండాలి కదా అడిగేటోడికి, ఏ రాజకీయ నాయకుడికన్నా. మేము ఎరువుల సరఫరాకు సంబంధించి వస్తున్నటువంటి సప్లైకి అనుగుణంగా సరఫరా చేస్తూ ఉన్నాం. క్షేత్రస్థాయిలో కొంత బీఆర్ఎస్ పార్టీ రైతుల్లో ప్యానిక్ క్రియేట్ చేయడం వల్ల అందుబాటులో ఉన్న రైతులు కొంత క్వాంటిటీ అడ్వాన్స్గా కొనడం కావచ్చు. మానవ సహజం ఉదాహరణ, పెట్రోల్ దొరకదంటే మనం రెండు వందల రూపాయలు పోసుకునేది ఐదు వందల రూపాయలు పోసుకుంటాం. అటువంటి వాతావరణం కొద్దిగా రాష్ట్రంలో కలిగింది. దానికి అనుగుణంగా సఫిషియెంట్ ఎరువులు ఉన్నాయి, ఇబ్బంది లేదు అనేటువంటి ఒక పాత్ర, బాధ్యత భారతీయ జనతా పార్టీది అని అడుగుతానా. ఎంతసేపు నెపం మీద ఒకరి మీద నెట్టి నా దగ్గర సఫిషియెంట్ ఎరువులు ఉంటే నేను కృత్రిమ కొరత సృష్టించే ఎవడైనా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నాడు అటువంటి పని చేస్తాడా? నేను భారతీయ జనతా పార్టీ నాయకుని అడుగుతాను, రామచంద్ర ఒక్క లేఖ రాసిండా? ఒక్కసారి ఎరువుల కొరత గురించి కేంద్రాన్ని డిమాండ్ చేసిండా? వాళ్ళ కేంద్ర మంత్రిని కలిసిండా? భారతీయ జనతా పార్టీ తెలంగాణలో లేదా? ఉంటే నీ ఎనిమిది మంది ఎంపీల పక్షాన ఎన్నడైనా కనీసం ఎరువుల గురించి అడుగుతురా? అడుగుతూ ఉంటా కాంగ్రెస్ పార్టీ. అరే ఇలా రైతుల విషయంలో పార్టీలకు ఎందుకు ముచ్చట? కేంద్రంలో నువ్వు కదా ఎరువుల యొక్క పూర్తి బాధ్యత, తయారీ, నిర్వహణ, పంపిణీ వ్యవస్థ నీ దగ్గరే ఉంది కదా కంట్రోలు.
ఇది రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ లక్షల బండి అడిగితే పదకొండు లక్షల టన్నులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం రామచంద్రరావు.
రమ్మని రామచంద్రరావుకు నేను చెప్తే, అందుకే రామచంద్రరావు ఆ ఆ వ్యవసాయం గురించి తెలియదు, ఆ రైతుల గురించి తెలియదు. ఆయనకి ఎంతసేపు రిజర్వేషన్లు వ్యతిరేకించాలని ఒక మైండ్ సెట్లో ఫిట్ అయి ఫిక్స్ చేసిరు ఆయన ఇక్కడ. అంతా తప్ప ఇంకొక ఆలోచన ఆయన ఎరువుల గురించి తెలియదు.
కొరత ఉందా?
ఎరువులు ఏమేమి కంపోనెంట్స్ చెప్పాను ఒకసారి.
కొరత ఏమన్నా
యూరియా దేనికి వాడతారు, డిఏపి దేనికి వాడతారు, కాంప్లెక్స్ దేనికి వాడతారు, ఫాస్ఫేట్ దేనికి వాడతారు అన్నీ ఒకసారి చెప్పానండి ఆయన.
కొరత ఉందా రాష్ట్రంలో?
బరాబర్ కొరత ఉంది, రైతులు ఆందోళన చెందుతున్నారు, కేంద్రం స్పందించి ఎరువులు ఇవ్వాలని డిమాండ్ చేస్తారు.